సుధీర్ తల్లికి ప్రమాదమని తెలియగానే వెంటనే అసలు నిజాలు బయటపెట్టారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. వీటికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. ఇక సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. బుల్లితెరలో మంచి పేరు ప్రఖ్యాతలుగాంచి తన అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తూ ఉంటాడు. చాలా సంవత్సరాల వరకు తన ఫ్యామిలీని బుల్లితెరకు పరిచయం చేయలేదు. అయితే రీసెంట్గా తన తమ్ముడు పెళ్ళి కావడంతో అప్పటి నుంచి ఇక బుల్లితెరకి మరి తన కుటుంబాన్ని తీసుకురావడం కూడా మొదలుపెట్టాడు సుధీర్. ఇక అప్పటి నుంచి సుధీర్ తల్లి అంటే కూడా బుల్లితెర స్టార్స్ అందరూ కూడా చాలా అభిమానం. అయితే సుధీర్ తల్లి ప్రమాదం అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి అనేది డాక్టర్స్ అయితే ఇంతవరకు అసలు నిజాలైతే బయట పెట్టలేదు. కానీ సుధీర్కి తెలిసిన సమాచారం ప్రకారం మరి తను కళ్ళు తిరిగి అడ్డం పడిపోయింది, ఏదో మానసికంగా ఆలోచిస్తుంది. అదేముంటుంది, ఇంకా నా పెళ్లి గురించే ఉంటుంది కదా, నేను ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నాను, నేను త్వరలోనే పెళ్లి చేసుకుంటాను, నా గురించి నువ్వేమో ఆలోచించకని. అయినా కూడా తన ఆలోచనలు పెట్టుకొని మరి ఇలా నీరసిల్లిపోయి హాస్పిటల్లో పడింది అని చెప్పి మాట్లాడుకొస్తున్నారు బుల్లితెర స్టార్ హీరో సుధీర్. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా 2-3 సినిమాలు తీసి సూపర్ హిట్ని అందుకున్నాడు. ఇక మరో 2 ప్రాజెక్టులు కూడా తన చేతిలో ఉన్నాయట. ఇక వాటికి సైన్ చేసి రా షూటింగ్.